అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడుముళ్ళ బంధం అనే కథలోని ముప్పయో భాగాన్ని వినేద్దామండి. సత్య కళ్ళు తుడుచుకొని కాఫీ పెట్టి హాల్లో బాధగా కూర్చున్న ఆదిత్య దగ్గరకు వచ్చింది. ఏంటి శ్రీవారు, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నారు అని అడిగింది సత్య కాఫీ ఇస్తూ. నా జీవితంలో ఏం జరుగుతుందో, అసలు నేనేం చేస్తున్నానో నాకేమీ అర్థం కావట్లేదు సత్య. ఏదో సరిదిద్దుకోలేని తప్పు చేస్తున్నాను అన్న భావన నా మనసుని పదే పదే తొలిచేస్తుంది అన్నాడు ఆదిత్య కాఫీ తీసుకుంటూ. తప్పొప్పులు ఆలోచించుకునే టైం మన చేతుల్లో నుంచి ఎప్పుడో దాటిపోయింది ఆదిత్య. ఇప్పుడు మనం చేయగలిగిందంతా కేవలం కాలం ఎలా సాగితే అలా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే అంది సత్య బాధగా. ఇన్ని రోజుల తర్వాత తిరిగి నా రాధ నా లైఫ్లోకి వచ్చిందని తెలిస్తే అందరూ ఎలా రియాక్ట్ అవుతారో ఏమో. ముఖ్యంగా సతీష్, వాడు నా పక్కన రాధని చూస్తే ఖచ్చితంగా ఊరుకోడు. వాడిని ఎలా మేనేజ్ చేయాలో తెలియట్లేదు అన్నాడు ఆదిత్య భయంగా. ఒక రకంగా నువ్వు చెప్పింది కూడా నిజమే. సడన్గా రాధని చూస్తే సతీష్ హార్ష్గా రియాక్ట్ అవ్వచ్చు, దానివల్ల లేనిపోని సమస్యలు వస్తాయి. సో ఎందుకైనా మంచిది, నువ్వు ముందుగా వెళ్ళి రాధ తిరిగొచ్చిన విషయం చెప్పి ఏదో ఒక విధంగా తనని కన్విన్స్ చెయ్యి. ఈలోగా నేను మావయ్య గారిని తీసుకొని అక్కడికి వచ్చేస్తాను అంది సత్య సీరియస్గా. సత్య చెప్పింది విన్నాక అదే కరెక్ట్ అనిపించి అలాగే అంటూ ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళడానికి లేచాడు. అవును, ఇంతకీ గౌతమ్ ఎక్కడున్నాడు? అసలే ఎంగేజ్మెంట్కి టైం దగ్గర పడుతుంది. పెళ్ళికొడుకు తరపయ్యుండి మనమే ఆలస్యంగా వెళితే బాగోదు. తనకి కాల్ చేసి త్వరగా రమ్మను, రెడీ చేయాలి అంది సత్య. అప్పుడు గుర్తొచ్చింది ఆదిత్యకి, అసలు నిన్నటి నుంచి గౌతమ్ ఇంటికే రాలేదన్న విషయం. నిన్న సాయంత్రం సంగీత ఫోన్ చేస్తే తనతో మాట్లాడడానికి వెళ్ళాడు. బహుశా వాళ్ళు బలవంతం పెట్టేసరికి నైట్కి అక్కడే ఉండిపోయాడేమో అన్నాడు ఆదిత్య ఆలోచిస్తూ. ఓహో, అయితే గౌతమ్ ఆల్రెడీ అత్తారింట్లోనే ఉన్నాడన్నమాట. సరే, పైన గదిలో కొత్త డ్రెస్ పెట్టాను, తీసుకెళ్ళిచ్చేయి. ఆ రెడీ అయ్యేదేదో అక్కడే అయిపోతాడు. మళ్ళీ దానికోసం అక్కడి నుండి ఇక్కడికొచ్చి తర్వాత రెడీ అయ్యి ఎంగేజ్మెంట్కి అక్కడికి వెళ్ళడం అనవసరంగా టైం వేస్ట్ అంటూ తను కూడా రెడీ అవడానికి వెళ్ళిపోయింది సత్య. ఆదిత్య గదిలో ఉన్న గౌతమ్ కొత్త డ్రెస్ తీసుకొని కారులో సతీష్ వాళ్ళ ఇంటికి బయలుదేరాడు.
వీడేం చేస్తున్నాడో ఏమో, కాల్ చేద్దాం అంటూ గౌతమ్కి ఫోన్ చేశాడు ఆదిత్య. మత్తుగా నిద్రపోతున్న గౌతమ్ ఫోన్ రింగ్ కావడంతో చిరాగ్గా లేచాడు. హలో, ఎవరు అన్నాడు గౌతమ్ నిద్రమత్తులో కళ్ళు తెరవకుండానే. ఏరా, పెళ్ళాం దగ్గరికి వెళ్ళగానే చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన భావనే మర్చిపోయావా అని అడిగాడు ఆదిత్య నవ్వుతూ. ఆదిత్య వాయిస్ వినగానే గౌతమ్కి నిద్రమత్తు వదిలిపోయింది. ఆహా బావా, సారీరా, నంబర్ చూసుకోలేదు అన్నాడు గౌతమ్ కంగారుగా. నిన్న సాయంత్రం అనగా వెళ్ళావు, మళ్ళీ ఈరోజు ఉదయం నేను కాల్ చేస్తే తప్ప నీకేమీ గుర్తు రాలేదు. ఇప్పుడే ఇలా ఉన్నావంటే రేపు పెళ్ళయ్యాక అసలు మమ్మల్ని పట్టించుకుంటావురా? నాకైతే నమ్మకం లేదు అన్నాడు ఆదిత్య నవ్వుతూ. ఊరుకో బావా, నువ్వు మరీను. మామూలుగా మాట్లాడుతుంటే మెల్లగా నిద్ర పట్టేసింది. ఎప్పుడు పడుకున్నానో కూడా తెలీదు. ఇదిగో ఇప్పుడే లేవడం అన్నాడు గౌతమ్ ఆవలిస్తూ. ఈరోజు తమరి ఎంగేజ్మెంట్, అదేమైనా గుర్తుందా? అసలు టైం ఎంత అయిందో తెలుసా పోనీ అని అడిగాడు ఆదిత్య. వచ్చేస్తున్నా బావా, పది నిమిషాల్లో ఇంట్లో ఉంటాను అన్నాడు గౌతమ్ కంగారుగా. ఏం అవసరం లేదు, ఎలాగో ఎంగేజ్మెంట్ జరిగేది ఆ ఇంట్లోనే కదా, నువ్వు అక్కడే ఫ్రెష్ అవ్వు, నేను డ్రెస్ తీసుకొస్తున్నాను అంటూ ఫోన్ పెట్టేశాడు ఆదిత్య. గౌతమ్ రెడీ అవ్వడానికి బెడ్ దిగుదాం అనుకున్నాడు. కానీ ఏదో బరువైన వస్తువు తనపై ఉన్నట్టు పైకి లేవలేకపోయాడు. పక్కన తన నడుం చుట్టూ చెయ్యి చుట్టుకొని చిన్నపిల్లలా ముద్దుగా పడుకున్న సంగీతని చూడగానే తెలియకుండానే మొహంపై చిరునవ్వు వచ్చింది. సంగీత ముఖంపై పడుతున్న ముంగురులు సర్దుతూ బంగారం అంటూ సున్నితంగా పిలిచాడు గౌతమ్. ఏంటి గౌతమ్, కాసేపు పడుకోనివ్వచ్చుగా అంటూ విసుగ్గా లేచింది సంగీత. ఈరోజు మన ఎంగేజ్మెంట్ బుజ్జి, అంటే ఇక నుంచి మన పెళ్ళి ఆల్రెడీ సగం అయిపోయినట్టే తెలుసా అంటూ ప్రేమగా తన దగ్గరికి తీసుకున్నాడు గౌతమ్. అయితే ఇక నుంచి మనం సగం రొమాన్స్ చేసుకోవచ్చన్నమాట అంటూ నవ్వుతూ గౌతమ్ బొగ్గపై ముద్దు పెట్టింది సంగీత. సగం ఏం కర్మరా, పూర్తిగా రొమాన్స్ చేసుకున్నా మనల్ని ఎవరూ అడగరు అంటూ ముద్దు పెట్టడానికి ముందుకొచ్చాడు గౌతమ్. కాఫీ ఇచ్చి నిద్రలేపుదామనుకుని వచ్చిన వాసంతి వాళ్ళనలా చూసి సిగ్గుపడుతూ తానొచ్చినట్టుగా చిన్నగా శబ్దం చేసింది. దాంతో గౌతమ్ మరియు సంగీత కంగారుగా బెడ్ దిగి దూరం జరిగారు. ఏంటమ్మా లవ్ బర్డ్స్, రాత్రంతా హత్తుకొని పడుకుంది సరిపోలేదా? పొద్దున్నే సరసాలు మొదలుపెట్టారు అంది వాసంతి కొంటెగా నవ్వుతూ. ఇద్దరూ సిగ్గుపడుతూ తలదించుకున్నారు.
త్వరగా కాఫీ తాగి రెడీ అవ్వండి, బంధువులందరూ వస్తున్నారు, మీ సగం పెళ్లి చెయ్యాలిగా అని చెప్పి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది వాసంతి. గౌతమ్ మరియు సంగీత కలిసి కాఫీ తాగారు. నేను కిందికి వెళ్ళి ఒకసారి అన్నయ్య కనిపించి వస్తాను, ఈలోగా నువ్వు ఫ్రెష్ అవ్వు అంటూ సిగ్గుపడుతూ కిందికి వెళ్ళిపోయింది సంగీత. గౌతమ్ స్నానం చేద్దామని టవల్ గురించి వెతికితే ఆ రూమ్లో ఎక్కడా కనిపించలేదు. ఛ, రూమ్లో ఒక టవల్ పెట్టుకు చావచ్చుగా, ఇప్పుడు నేనేం చెయ్యాలి? కిందకు వెళ్ళి టవల్ కావాలని అడిగితే అసహ్యంగా ఉంటుంది అని చిరాగ్గా అనుకుంటున్న గౌతమ్కి వెంటనే ఒక ఐడియా తట్టింది. రే గౌతమ్, నువ్వు సూపర్ రా అని తనను తాను పొగుడుకుంటూ సంగీత ఫోన్కి కాల్ చేశాడు గౌతమ్. అన్నయ్యతో సోఫాలో కూర్చొని ఏదో మాట్లాడుకుంటున్న సంగీత ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేసింది. నెంబర్ చూసి, రే ఇంట్లోనే కదా ఉన్నావు, ఇక్కడికిక్కడ ఫోన్ ఏంటి అని అడిగింది సంగీత అర్థం కాక. ఫ్రెష్ అవ్వు అని బాగానే చెప్పి వెళ్ళిపోయావు, ఇక్కడ చూస్తే ఒక టవల్ కూడా లేదు, ఒళ్ళంతా చిరాగ్గా ఉంది, త్వరగా టవల్ తీసుకురా, స్నానం చేయాలి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు గౌతమ్. ఎవరికీ డౌట్ రాకుండా పైకి వెళ్ళిపోదామనుకున్న సంగీత వదిన అడ్డంగా నిలబడ్డంతో తలదించుకొని ఆగిపోయింది. ఎక్కడికి మేడం మెల్లగా జారుకుంటున్నారు అని అడిగింది వాసంతి నవ్వుతూ. అది వదిన, గౌతమ్ స్నానం చేయడానికి టవల్ అడుగుతున్నాడు, అదిద్దామని వెళుతున్నాను అంది సంగీత మెల్లగా. ఓహో, ఉదయం బెడ్రూమ్ రొమాన్స్ అయిపోయింది, ఇప్పుడు బాత్రూంలో రొమాన్సా అని అడిగింది వాసంతి కొంటెగా. పో వదినా, నువ్వు మరీను, అంత డౌట్గా ఉంటే నువ్వే వెళ్ళివ్వు అంది సంగీత అలిగినట్టుగా. అమ్మో, అసలే మీవాడు మంచి కాక మీద ఉన్నాడు, పొరపాటు నువ్వనుకొని నన్ను లోపలికి లాగేస్తే అంత రిస్క్ నేను తీసుకోలేను బాబు, కావాలంటే మీ అన్నయ్యని పంపిస్తానులే అంటూ భర్త దగ్గరికి వెళ్ళి విషయం చెప్పింది వాసంతి. సరే అంటూ పైకి వెళ్ళబోయాడు సతీష్. అప్పుడే ఆదిత్య డ్రెస్ పట్టుకొని ఇంట్లోకొచ్చాడు. రే ఏంట్రా, మీ బావగారిని తీసుకెళ్ళడానికి వచ్చావా అన్నాడు సతీష్ నవ్వుతూ. అదేం లేదురా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. పనిలో పనిగా వాడికి కొత్త డ్రెస్ కూడా ఇచ్చేసినట్టు ఉంటుందని వచ్చాను. నాన్న వాళ్ళు వెనకాలొస్తారు అన్నాడు ఆదిత్య. ఇంకో గంటలో ఎంగేజ్మెంట్ పెట్టుకొని ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంట్రా అని అడిగాడు సతీష్ అర్థం కాక.
రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందాం పదా అంటూ పైకి నడిచాడు ఆదిత్య. సరే, నువ్వు రూమ్లో కూర్చొని వెయిట్ చెయ్యి. ఈలోగా పైన స్నానం చేస్తున్న గౌతమ్కి నేను డ్రెస్ ఇచ్చేసి వస్తాను అంటూ ఆదిత్య చేతిలో డ్రెస్ తీసుకున్నాడు సతీష్. అన్నయ్య, డ్రెస్ కాదు, ఇవ్వాల్సింది టవల్, తనింకా స్నానం మొదలు పెట్టలేదు అంది సంగీత కంగారుగా. మీ వదిన చెప్పింది లేవే, అది కూడా ఇస్తాను, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి నవ్వుతూ వెళ్ళిపోయాడు సతీష్. పది నిమిషాలకు పైగా బాత్రూంలో టవల్ కోసం వెయిట్ చేస్తున్న గౌతమ్, ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి అన్నాడు చిరాగ్గా. సతీష్ డ్రెస్ బెడ్ పైన పెట్టేసి టవల్ ఇవ్వడానికి అన్నట్టుగా బాత్రూంలోకి చెయ్యి పెట్టాడు. అయితే సంగీత్ వచ్చిందేమో అనుకుని గౌతమ్ ఆత్రంగా సతీష్ చెయ్యి పట్టుకొని లోపలికి లాగేశాడు. సడన్గా తన మీద పడ్డ సతీష్ని చూసి విషయం అర్థమై షాక్ అయ్యాడు గౌతమ్. సతీష్ సీరియస్గా తన వైపే చూడ్డంతో ఏం చెప్పాలో తెలియక, అది బావా అసలు నువ్వనుకోలేదు, సారీ అన్నాడు గౌతమ్ భయంతో కళ్ళు మూసుకొని. ఆహా, ఏమో అనుకున్నాను, నీలో ఈ కళలు కూడా ఉన్నాయేంట్రా అని అడిగాడు సతీష్ సూటిగా. గౌతమ్ సిగ్గుపడుతూ సైలెంట్ అయిపోయాడు. ఎంగేజ్మెంట్కి టైం అవుతుంది, త్వరగా రెడీ అయ్యిరా అని టవల్ చేతిలో పెట్టి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు సతీష్. ఛీ, నా చెత్త జీవితం, కష్టపడి వేసిన ఒక్క ఐడియా కూడా కలిసి రాదు అని తనను తాను తిట్టుకొని స్నానం చేశాడు గౌతమ్. సతీష్ వెళ్ళేసరికి రూమ్లో బెడ్పై కూర్చున్నాడు ఆదిత్య. ఏంట్రా, ఏమైనా సమస్య అని అడిగాడు సతీష్ అర్థం కాక. రే, ఇప్పుడు నేను చెప్పేది టెన్షన్ పడకుండా విను అన్నాడు ఆదిత్య కంగారుగా. ఇన్నేళ్ల తర్వాత మనం ఫ్రెండ్స్గా కలవడమే కాదు, బంధువులం కూడా కాబోతున్నాం. ఈ సిచ్యువేషన్లో నేను ఆనందంగా ఉంటాను కానీ ఆవేశంగా ఎందుకుంటాను? పర్వాలేదు, ఏంటో చెప్పు అన్నాడు సతీష్ నవ్వుతూ. ఆ మాటతో కాస్త ధైర్యం తెచ్చుకొని ఆదిత్య అసలు విషయం చెప్పాడు. నెల రోజుల తర్వాత సత్యని వదిలేసి రాధని పెళ్లి చేసుకోబోతున్నాను అన్న ఒక్క విషయం తప్ప మిగతాదంతా వివరంగా చెప్పాడు ఆదిత్య. అంతా విన్నాక సతీష్ కాసేపు మౌనంగా ఉండిపోయాడు. చూడాదిత్య, నాకైతే ప్రస్తుతం రాధ మీద ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు, అలాగని కోపం కూడా లేదు. కాబట్టి తను నీతో మీ ఇంట్లో ఉన్నా నాకెలాంటి ప్రాబ్లం లేదు.
కానీ ఒక్క విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకో. నీ భార్య సత్య స్వయానా నా మేనత్త కూతురు. నాకు నా చెల్లెల లైఫ్ ఎంత ముఖ్యమో నా మరదల లైఫ్ కూడా అంతే ముఖ్యం. నువ్వు రాధ గురించి ఆలోచించి తనకు అన్యాయం చేయాలని చూసినా, నీ వల్ల తన కంట్లో కన్నీరు వచ్చిందని తెలిసినా మరుక్షణం నీ స్నేహితుడు సతీష్ కాస్త సత్యభామ బావ సతీష్ నాయుడుగా మారిపోతాడు. ఆ తర్వాత సిచ్యువేషన్స్ ఇంత నార్మల్గా అయితే ఉండవు. నీకు బాగా తెలుసు కదా, నా కోపానికి కంట్రోల్ చాలా తక్కువ. సో సత్య ఎంత హ్యాపీగా ఉంటే ఇకపై మన బంధం కూడా అంత బలంగా ఉంటుంది అని చెప్పి సీరియస్గా బయటికి వెళ్ళిపోయాడు సతీష్. కింద మంట పెట్టి పైన నోట్లో తీయని లడ్డు పెట్టినట్టు పైకి కోపం లేదంటూనే స్వీట్ వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడని ఆదిత్యకి అర్థమైంది. నిజంగా నేను రాధని పెళ్లి చేసుకోవడానికి సత్యని వదిలేస్తున్నాను అని తెలిస్తే నాన్నకంటే ముందు వీడే నా తాట తీసేస్తాడేమో అనుకున్నాడు ఆదిత్య భయంగా. తల్లి సత్య, నేను రెడీ అంటూ కిందికొచ్చిన సుబ్రహ్మణ్యం హాల్లో హాఫ్ శారీలో నిల్చున్న రాధని చూశాడు. ఏ పిల్ల, ఎవరు నువ్వు అని అడిగాడు సుబ్రహ్మణ్యం అనుమానంగా. ఆయన అలా అడగడంతో, నేను ఆదిత్య ఫ్రెండ్ని, ఇద్దరం ఒకే కాలేజీలో కలిసి చదువుకున్నాం అంది రాధ కంగారుగా. ఎంగేజ్మెంట్కి కావలసిన సామాన్లు పట్టుకొని బయటకొచ్చిన సత్య హాల్లో వాళ్ళని చూడగానే విషయం అర్థమై కంగారుగా పరిగెత్తింది. అవును మావయ్య గారు, ఈరోజు గౌతమ్ ఎంగేజ్మెంట్ కదా, అందుకే వచ్చింది. ఇంక పెళ్లి వరకు ఇక్కడే ఉంటుంది అంది సత్య కంగారుగా చూస్తూ. ఓహో, అంటే ఈరోజు గౌతమ్ ఎంగేజ్మెంట్ జరగబోతుందన్నమాట అనుకుంది రాధ ఆలోచిస్తూ. అవునా, సరే పదండి, ఇప్పటికే ఆలస్యం అవుతుంది అంటూ బయటికి నడిచాడు సుబ్రహ్మణ్యం. ముగ్గురు కలిసి కారులో సతీష్ ఇంటికి చేరుకున్నారు. తెలిసిన వ్యక్తి ఎవరో కనిపించడంతో సుబ్రహ్మణ్యం గుమ్మం దగ్గరే పలకరించడానికి ఆగిపోయాడు. ఇంట్లోకి వెళ్ళిన రాధ పెళ్లి కూతుర్ని చూడ్డానికి పైకి వెళ్ళిపోయింది. సత్య మాత్రం వచ్చిన వాళ్ళందరినీ చిరునవ్వుతో పలకరిస్తున్న ఆదిత్య దగ్గరికి వెళ్ళింది. ఏంటి భూషణం గారు, ఎలా ఉన్నారు అంటూ ఉత్సాహంగా పలకరించాడు సుబ్రహ్మణ్యం. అరే సుబ్రహ్మణ్యం గారు, మీరా? సారీ అండి, చూసుకోలేదు. నాకేంటండి, దర్జాగా ఉన్నాను అన్నాడు భూషణం ఉత్సాహంగా. అవును, మీరు కుటుంబంతో సహా వస్తారనుకున్నాను, ఒక్కరే వచ్చారేమిటి అని అడిగాడు సుబ్రహ్మణ్యం అర్థం కాక. అదా, మా కోడలికి మూడో నెలండి. సమయానికి మా అబ్బాయి కూడా ఊర్లో లేడు, అందుకే తనకి సహాయంగా ఉంటుందని మా ఆవిడ నుంచేశాను. పెళ్ళికి మాత్రం అందరం వస్తాంలేండి అంటూ నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయాడు భూషణం.
కోడలికి మూడో నెల అన్న మాట వినగానే సుబ్రహ్మణ్యం మనసు బాధగా అయిపోయింది. భూషణం కొడుక్కి ఆదిత్య కంటే రెండు నెలలు ఆలస్యంగా పెళ్ళయింది. అయినప్పటికీ తన ఇంట్లో కంటే ముందు వాడింట్లో శుభవార్త తెలిసింది అనుకుని బాధగా లోపలికి చూసిన సుబ్రహ్మణ్యానికి ఇంట్లో నవ్వుతూ మాట్లాడుకుంటున్న కోడలు మరియు కొడుకు కనిపించారు. వీళ్ళు బయటికి అన్యోన్యంగా కనిపిస్తున్నారు, కానీ నన్ను తాతం చేయాలనే ఉద్దేశం మాత్రం వీళ్లల్లో కనిపించట్లేదు. చెప్తాను వీళ్ల సంగతి అనుకొని కోపంగా లోపలికి వెళ్ళి మండపం వద్ద పంతులుగారి చేతిలో ఉన్న మైక్ తీసుకున్నాడు. అయ్యా, అదేంటండి అలా లాక్కున్నారు అని అడిగారు పంతులు గారు అర్థం కాక. నిశ్చితార్థం ముహూర్తానికి ఇంకా ఎంత సమయం ఉంది స్వామి అని అడిగాడు సుబ్రహ్మణ్యం సీరియస్గా. ఇంకో పది నిమిషాలుంది, ఇప్పుడు అదెందుకు అని అడిగారు పంతులు గారు. ఈ పది నిమిషాలు నాకు వదిలేసి మీరు మౌనంగా కూర్చోండి అని చెప్పి మైక్లో, మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీ అందరికీ ముందుగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అంటూ మాట్లాడాడు సుబ్రహ్మణ్యం. ఆ మాటతో అక్కడున్న అందరూ ఒక్కసారిగా మండపం మండపం వైపు చూశారు. ప్రియమైన స్నేహితులారా, ఇక్కడ జరగబోతున్న నిశ్చితార్థం ప్రస్తుతానికి నిలిపివేయడమైనది అన్నాడు సుబ్రహ్మణ్యం. అలా చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. తండ్రి ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక కంగారుగా దగ్గరికి పరిగెత్తాడు ఆదిత్య. నాన్న, అందరూ చూస్తున్నారు, మీరేం మాట్లాడుతున్నారో మీకేమైనా అర్థమవుతుందా అని అడిగాడు ఆదిత్య కోపంగా. రేయ్, నేనన్నీ తెలిసే మాట్లాడుతున్నాన్రా. చూడు, ఒక తండ్రిగా నిన్ను పెంచి పెద్ద చేసి నా చేతులతో పెళ్లి చేశాను. అలాగే ఒక కొడుగ్గా ఓ బిడ్డని కని నా చేతిలో పెట్టి నన్ను తాతం చేయాల్సిన బాధ్యత నీపై ఉందా లేదా అని అడిగాడు సుబ్రహ్మణ్యం సూటిగా. ఆయన అలా అడిగేసరికి ఆదిత్య మరియు సత్య ఒక్కసారిగా గతుక్కుమన్నారు. అప్పటి వరకు ఎంగేజ్మెంట్ జరగదేమో అని టెన్షన్ పడిన గౌతమ్ మావయ్య మాటల్లో అసలు విషయం అర్థం చేసుకొని నవ్వుకున్నాడు. అమ్మా మావయ్య, నువ్వు మామూలోడివి కాదు, అందరి ముందు బావని భలే లాక్ చేశావు అనుకున్నాడు గౌతమ్ నవ్వుకుంటూ. నాన్నా, ఏ టైంలో ఏం అడుగుతున్నావు? ఇక్కడ జరుగుతున్న ఫంక్షన్ ఏంటి? మీరు అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటి? ఇవన్నీ మనం ఇంటికి వెళ్ళాక తీరిగ్గా మాట్లాడుకుందాం. ముందు స్టేజ్ దిగండి అన్నాడు ఆదిత్య కంగారుగా.
ఒరేయ్, నేను నీ బాబున్రా, నీ సాఫ్ట్వేర్ తెలివితేటలు నా దగ్గర చూపించుకు. సంవత్సరం తిరిగేలోపు నా చేతిలో మనవణ్ణి పెడతానని ప్రామిస్ చెయ్యి, అప్పుడే స్టేజ్ దిగుతాను, లేదంటే ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అంతే అన్నాడు సుబ్రహ్మణ్యం సీరియస్గా. చుట్టూ ఉన్న వాళ్ళంతా అక్కడ జరుగుతున్న తతంగాన్ని ఆసక్తిగా చూస్తున్నారు. ఏం చెప్పాలో తెలియక ఆదిత్య మరియు సత్య ఒకరి మొహం ఒకరు కంగారుగా చూసుకున్నారు. ఎక్కువ ఆలోచించకు, అసలే ఇక్కడ టైం లేదు. నేను చెప్పిన దానికి ఒప్పుకొని రైట్ హ్యాండ్లో ప్రామిస్ చెయ్యి, వెంటనే లెఫ్ట్ హ్యాండ్తో ఎంగేజ్మెంట్కి ఓకే చెప్తాను అన్నాడు సుబ్రహ్మణ్యం. నేను నా భార్య ఒకసారి మాట్లాడుకోవాలి అన్నాడు ఆదిత్య టెన్షన్గా. ఓకే, ఐదు నిమిషాలు టైం ఉంది, త్వరగా ఏదో ఒకటి డిసైడ్ చేసుకొని రండి, అప్పటి వరకు నేను ఇక్కడే వెయిట్ చేస్తాను అన్నాడు సుబ్రహ్మణ్యం మొండిగా. సత్య పద అంటూ భార్య చెయ్యి పట్టుకొని కంగారుగా పక్క రూంలోకి లాక్కెళ్ళాడు ఆదిత్య. సుబ్రహ్మణ్యం మైక్ పట్టుకొని అలాగే స్టేజ్ మీద నిలబడ్డంతో ఏం జరుగుతుందో అని అందరూ ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. సతీష్ మరియు గౌతమ్ కూడా ఒకే చోట కూర్చొని జరగబోయేది ఆసక్తిగా చూస్తున్నారు. ఇంతటితో మూడుముళ్ళ బంధం అనే కథలోని ముప్పయో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ముప్పై ఒకటో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.